హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు ఫ్రైడే కదండి, మార్నింగే లేచి ముగ్గులైతే గుమ్మం ముందు పెట్టుకుంటున్నానండి. పెట్టేసి ఇంకా ఉర్లు కూడా తయారు చేసుకుని పువ్వులు అయితే వేసుకుంటున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, ఉదయాన్నే అంటే గుమ్మంకి ఎదురంగా పెట్టి ఒక దీపం పెట్టుకుందాం అనేసి ఆ ఐడియాతో ముందు పెట్టానండి. గుమ్మంకి ఎదురంగా పెట్టాను. సో ఇలాగైతే రెడీ చేసుకుంటున్నానండి నేను. బొట్లు కూడా పెట్టాను. దానిలో ఏమేసానంటే జవ్వాది ఇంకా పచ్చికర్పూరం కూడా వేసానండి. బయటకు వచ్చేసరికి మంచి స్మెల్ వస్తుంది, అందుకనేసి ఇంకా రెండు కూడా వేసుకున్నాను. ఇంకా గులాబీ రేకులు అలా వేసి డెకరేషన్ అయితే చేసుకున్నానండి. అంటే బయట నుంచి ఎవరైనా లోపలికి వచ్చేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా మనకు కూడా బాగుంటుందండి బాల్కనీలో, ఇంకా ఏదో తెలియని అనుభూతితో మంచి స్మెల్తో రిలాక్స్డ్గా ఉంటుంది కదా, అందుకనేసి నేనైతే అన్నీ వేసుకుంటున్నానండి. ఇంకా రోజ్ వాటర్ కూడా కొంచెం డ్రాప్స్ వేస్తాను, బాగుంటుంది. ఇదండి నా ఊర్లో అయితే ఇలా తయారు చేసుకున్నాను. ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, పూజ ఉందండి, లక్ష్మీదేవి పూజ ఉంది. మణిదీప వర్ణ పూజ చేసుకుంటున్నాను. ఇంకా దీపాలు అయితే వెలిగించుకుంటున్నానండి. ఏకబత్తితో దీపం వెలిగిస్తున్నాను. ఏకబత్తితో దీపాలు వెలిగించుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా కామాక్షి అదే గజలక్ష్మి అమ్మవారి దీపం కూడా వెలిగిస్తున్నానండి. ఫ్రైడే కూడా వెలిగిస్తాను. ఇంకా ఆయిల్లో జవ్వాది కూడా వేస్తాను. జవ్వాది పౌడర్ కొంచెం కొంచెం వేస్తున్నానండి ఆయిల్లో కూడాను. ఇలాగైతే నా పూజ స్టార్ట్ చేసుకుంటున్నానండి. కుంకుమ బొట్లు పెట్టాను. కుంకుమ బొట్లు పెట్టేసి పూజ అనేది ఇంకా మొదలు పెట్టుకుంటాను. ఇంకా నేను ఈసారి ఎత్తడిది పెద్దది తీసుకుందాం అనుకుంటున్నానండి. కామాక్షి అమ్మవారు దివకుంది తీసుకోవాలనుకుంటున్నాను. ఎప్పుడు ప్రాప్తి అవుతుందో ఈసారి తీసుకోవాలి. నా దగ్గర ఉన్నది కూడా ఆయిల్ ఎక్కువే పడుతుంది, కాకపోతే పెద్దదైతే ఇంకా సాయంత్రం వరకు ఉంటుంది కదా, అందుకని అక్షంతలు కూడా వేసుకున్నాను. దీపం జ్యోతి పరబ్రహ్మ అనేసి అక్షంతలు వేసుకొని ఆచరణ చేసుకుంటున్నానండి. ఓం కేశవాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరియే నమః. ఒక పువ్వు కూడా వేసుకున్నాను.
బంతి పువ్వులు దేవుడికి పెట్టకూడదు కదా.
ఇంకా నా పూజ మొదలు పెట్టుకున్నానండి. మణిదీప వర్ణకి 4 రకాల పువ్వులండి మా మేడపైన ఉన్నాయి. ఆ 4 రకాల పువ్వులు తెచ్చి పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. బాబా గారికి అయితే ఒక గులాబీ అయితే సమర్పించుకున్నానండి. బాబాకి గులాబీలు అంటే చాలా ఇష్టం అండి. ఒక లక్షవారం ఒక్కటైనా అంటే దొరుకుతాయి, పోస్తాయి, అందుకనేసి ఒకటైనా తెచ్చి బాబా గారికి పెడతాను. మల్లెపూలు కూడా పూసాయి, అమ్మవారికి ఇష్టం కదా లక్ష్మీ అమ్మవారికి, అందుకనేసి మల్లెపూలు పెట్టేశాను. లలిత అమ్మవారికి అయితే ఒక దండ వేసుకుంటున్నానండి. కనకాంబరాలు దండ వేసుకొని మారేడు దళం కూడా తీసుకున్నాను. ఇంకా చాలా ఇష్టం కదా అమ్మవారికి ఇష్టమే, సో అమ్మవారికి ఇష్టమే, అదే శివుడికి కూడా ఇష్టమే. అందుకనేసి అన్ని ఫోటోలకి ఒక్కొక్కటి అలా వేసుకుంటున్నాను. మారేడు దళం మనకి రోజు దొరికిన ఒక్కటైనా సమర్పించుకుంటే చాలా మంచిదండి. ఇంకా నేను కొనేసి అయితే ఉంచుకుంటాను, రోజు అలా 1 2 అలాగా దేవుళ్ళకన్నిటికీ సర్దేస్తాను. ఇంకా మా పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు తెలుసు కదా, అమ్మవారిని పెట్టాను, అన్నపూర్ణాదేవిని. అన్నపూర్ణాదేవికి సమర్పించని ఇలా ధూప్ టిక్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా లక్ష్మీ అమ్మవారికి అయితే ప్రసాదం తీసుకెళ్తున్నానండి. మణిదీపవర్ణ చేసేటప్పుడు పరమాన్నం ఉండాలి అని అంటున్నారు కదా, సో అందుకనేసి నేను కూడా చేసుకుంటున్నాను ఇలాగా. నా పూజ అయితే చూడండి ఎంత బాగున్నాయి అన్నీ పెట్టేసరికి పూజ రూమ్ ఒకే వెలుగు వస్తుంది. ఇంకా చెంబుతో నీళ్ళు, మీకు ఇది వీడియో తీసానండి, ఎవరికైనా ఏమేమి వేయాలో తెలియకపోతే ఆ వీడియో చూడండి. నేనైతే దీనిలో ఏం వేసాను అనేది తెలుస్తుంది. దీని గురించి ఒక వీడియో కూడా పెట్టుకున్నాను. ఇలా గుమ్మం దగ్గర అయితే పెట్టేసానండి. ఈరోజు మార్నింగ్ చేసిన పనులన్నీ ఇంకా రొటీన్గా అంటే ఫ్రైడే ఫ్రైడే ఇలా అయిపోతున్నాయి. ఇదండి మా పూజ. చూసారా పువ్వులు కూడాను, ఇవి చిన్న పువ్వులండి. 4 రకాల పువ్వులు అయితే మణిదీప వర్ణకి దొరికాయి. 4 రకాల పువ్వులతో పూజ అయితే అయిపోయింది.
నవశక్తి మణిదీప నివాసాయ
ఒక్కొక్క అలాగా నామం చదువుకొని లక్ష్మీ అమ్మవారి దగ్గర వేసుకుంటున్నానండి. నా పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను.
లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్ష లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు.
మణిదీప వర్ణ అనేది కొత్త ఇంట్లో చేసుకుంటే చాలా మంచిదండి, అందుకే చేసుకో.